నేను తొందరలో మీటింగ్ పెడతాను ప్లీజ్ మీ సహాయ సహకారాలు ఉంటే ముందుకు పోతా తాడిపత్రలు మరి ఏం చేద్దాం ఎంతమంది వచ్చినారు కాదు నాకు కావాల్సినది సోషల్ వర్క్ అంటారు దాన్నే ఆ సోషల్ వర్క్ చేస్తే మీకు బీపీ షుగరు ఇవన్నీ ఉండవు ఎప్పుడు మనం ఇంట్లో కూర్చొని ఏదేదో ఆలోచిస్తాం కాబట్టే కెమికల్ రియాక్షన్ ఇన్ ద బాడీ అట్లీస్ట్ కొద్దిసేపు అయ్యా నేను ఇది చేసినా ఒక తృప్తి అన్న ఉంటుంది మీకు హెల్త్ వైజ్ కూడా మీరు బాగుంటారు సో గోయింగ్ గోయిన్ అరేంజ్ ఐ మీటింగ్ నేను మళ్ళీ ఫ్యాబ్లెట్ కూడా వేస్తున్నా దాంట్లో నంబర్లు కూడా ఉంటాయి మీరు ఎన్రోల్ కాండి నాకు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిన నేను తృప్తిపడతా మీకు నిజంగానే తాడిపత్రులు బాగుండాల దీనికి ముందుకు తీసుకెళ్దాం అని ఏ ఉద్దేశం ఉన్నా ఆడపిల్లలు దయచేసి ముందుకు రండి మీ కాదు మీ ఇంట్లో వాళ్ళని కూడా మీరు సద్దుకుంటారు మీకు ఎవరికి తెలియడం లేదు పట్టాలంటే ధైర్యం ఉండాలా చాలా మందికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మందికి ఆ ధైర్యం లేదు మున్సిపల్ పర్మనెంట్ ఎంప్లాయీస్ కి డెబ్బై ఇరవై తొంభై లక్ష లక్ష పది లక్ష ఇరవై వస్తుంది దాన్ని లక్ష కాదు ఇంకొక సంవత్సరం అంత రెండు లక్షలు ఇస్తే కూడా పనిచేసేవాడు ఉండడు ఏమైపోతుంది ఇప్పుడే అన్ని స్టేట్లలో ప్రాబ్లం వచ్చింది అనంతపూర్లో సెవెన్ హిల్స్ అనే ఒక ఇది ఉంది మ్యారేజ్ హాల్ దాని వెనకాల చూడుకోండి ఎంత పెద్ద హ్యూజ్ ఉంది నేను ఛాలెంజ్ చేస్తా దాన్ని తీయగలరా ప్రతి మున్సిపాలిటీలో ఉన్నాయి ఇవి పెద్ద హజాడు అయిపోయింది సరే ఆడ నుంచి తీసి ఆడేస్తారు ఇంకోసారి ఆడేస్తారా అది ఆడంతే దీనికి ఎండ్ లేదు నో ఎండ్ మనం కూడా అట్లా కాకుండా కనీసం ఈ హౌస్ వైఫ్స్ చదువుకునే వ్యక్తులు రండి బయటకు రండి ఇట్స్ నాట్ ఎ డైలీ ప్రోగ్రామ్ దాన్ని మీరు ఎంతమంది వస్తారో ఏ వార్డు నుంచి వస్తారో దానికి మేము ఒక సిస్టమ్ చేస్తాం అది కూడా డైలీ అనుకోద్దండి అట్లీస్ట్ వన్స్ ఇదే మీకు లేదు మీరు రాలేరు పదో రోజుకి ఒకసారి మీరు రండి చూడండి ఎలా ఉంటుంది తాడిపత్రి అన్నీ బాగుంటే ఏమంటారు అందరూ అనమంటారు వీళ్ళ మీద తాడ్పత్రి అదే నందనవనం మీ యొక్క సహకారం ఉంటుంది రండి బయటికి రండి మంచి పనులు చేయండి మీరు కూడా గుర్తింపు పొందండి ఎప్పుడు ఇంట్లోకి వచ్చి ఏం చేస్తున్నారు సోషల్ వర్క్ వెన్ యూ డూ సోషల్ వర్క్ రేట్ తగ్గుతుంది వన్ ట్వంటీ బై ఎయిటీ ఒక తృప్తి ఉంటుంది నిన్ను కూడా జనం గుర్తిస్తారు దయచేసి ప్లీజ్ ఒక ఫ్యాంట్ కూడా వేస్తున్నాను మళ్ళీ దీన్ని మా నంబర్లో కూడా యూట్యూబ్లో పెడతాం దయచేసి ముందుకు రండి నాకు చాలా నమ్మకం అంటే వితౌట్ యూ ఫ్యామిలీ రన్ కాదు సో మనం అందరం కలిసినప్పుడు ఎట్లుంటుంది తాటి మీద బ్రహ్మాండంగా ఉంటుంది డోంట్ సే హౌస్ వైఫ్ యువర్ అడ్మినిస్ట్రేటర్ మీ ఇంటి చిన్న ఇంటికి నువ్వే ఫైనాన్స్ ఇస్తే భర్త దాన్ని ఎలా యూటిలైజ్ చేయాలి ఏమి ఎట్లా చేయాలని దాంట్లో మళ్ళీ ఊరుకు ఉండకుండా ఇంట్లో వాళ్ళకి తెలియకోకుండా పదో ఇరవయో దాసు పెట్టింటారు అది కూడా ఎవరికోసరం అగైన్ ఇంటికి వాళ్ళు సదానికి ఏం ఆర్డర్ ఇంతకుముందు అయితే ఇప్పుడన్నా అంత డిన్నర్ లంచు అందరూ కూర్చొని తింటాను మా అమ్మ వాళ్ళు ఉండేవాట లేదు అందరికి మనకు అన్నం పెట్టి ఒక రౌండ్ వచ్చేది కీలక తీవిక అంటే ఓహో అంటే వాళ్ళకి అన్నం లేదనిపించేది సో యు ఆర్ ద పీపుల్ యు కెన్ హెల్ప్ మీ యు ఆర్ ద పీపుల్ ఊ కెన్ హెల్ప్ ద తాడిపత్రి నాకైతే ఏ కోరికలు నాకు తాడుపత్రి బాగుండాలి ఒకటే ఒక కోరిక దట్స్ వై వర్క్ నాకన్నా నేను సొంత పనులు చేసుకుంటే ఐ థింక్ ఐ కెన్ గెట్ ఇన్ స్మాల్ జెట్ ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ ఇంట్రెస్టెడ్ ఇన్ థర్డ్ మీరు నన్ను ఇంత పెద్దగా చేసినారు నా బాధ్యత సో ఆల్ వైఫ్ హౌస్ వైఫ్స్ అని చదువుకున్న వాళ్ళు విల్ అవుట్ అండ్ డూ ఫర్ సంథింగ్ టూ థర్డ్ రైట్ నేను ఒకరో ఇద్దరు ముగ్గురు అంటున్నా చూడండి మీరు యూట్యూబ్ మీద చెప్తారు ఇట్లు బి హండ్రెడ్స్ రైట్ థ్యాంక్ యూ ప్రతి ఒక్కరికి దుర్గాష్టమి శుభాకాంక్షలు ఎస్పెషల్లీ ఈరోజు నేను హౌస్ వైఫ్స్ అది ఏమ్మా ఏం పని చేస్తామంటే హౌస్ వైఫ్ అంటారు దాని మీనింగ్ మీకు తెలుసా హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ ఈజ్ ఏ అడ్మినిస్ట్రేటర్ భర్త జీతం తెచ్చిస్తే ముప్పై రోజులు ఎట్లా గడపాలా అని క్యాల్కులేట్ చేసుకుంటుంది బియ్యానికి ఎంత బ్యాళ్లకి ఎంత దానికి ఎంత దానికి ఎంత అని మోస్ట్ రిస్క్ జాబ్ అంత ఈజీగా హౌస్ వైఫ్ అని అందండి మా మున్సిపల్ ఆఫీస్ లో మా కమిషనర్ అడ్మినిస్ట్రేటర్ యువర్ లైక్ దట్ యర్ హౌస్ నేను ఎందుకు ఈరోజు మీ గురించి మాట్లాడుతున్నానంటే అంతో ఇంతో పని చేయగలనే ఉద్దేశంతోనే ఐ నీడ్ యువర్ హెల్ప్ తాడిపత్రి ప్రజానీకానికి తాడిపత్రికి మీ యొక్క అవసరం వచ్చింది ఎలా అంటారేమో ఈరోజు డిసిప్లిన్ లేకపోతే ఎవరు బతకలేరు ఎస్పెషలీ ఎనర్జెటిక్ ఉన్నారే గోయింగ్ గోంట్ హ్యావ్ ఎ ప్రాబ్లం డిసిప్లిన్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ టుడే సరే నేను ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాను సమాజానికి బాగు చేయాలనే ఉద్దేశం ఉండే హౌస్ వైఫ్స్ కానీ ఇంకా పెళ్లి కానీ చదువుకున్నోళ్ళు కానీ ముందుకు రావాలని కోరుతున్నా మనం కనీసం ఊర్లో ఒక ఆరు నెలలు ప్రతి ఇంటిని టచ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది ఇప్పుడే అన్ని విధాలా మనం ముందున్నాం కానీ అండర్ గ్రౌండ్ రైన్ దాంట్లో వెనుకబడి ఉన్నాం ఎవరి అంటే ఇంట్లో చూసుకుండే ఆడవాళ్ళతో ఏంటండి దాంట్లోకి స్పూన్లు పోతాయి సలాగులు గిన్నెలు గ్లాసులు పోతాయంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో మీరు పెట్టుకున్న కొన్నటువంటి రెండు వందలు నూట యాభై రూపాయలు వస్తువే దాంట్లోకి పోతా అంటే మీ ప్యాంటీలు పోవా డైపర్లు పోవా ఏం పో మీరు కొన్న వస్తువే దాంట్లో పోతా అంటే ప్లాస్టిక్ పోదా అవి పోదా ఇవన్నీ అడ్డం పడి ఏమవుతుంది మాకు నీళ్ళు వస్తాయి మమ్మల్ని తిట్టేది ఏడున్నాడు చైర్మన్ నా కొడుకు మనసంగన మాట్లాడడం లేడున్నారు మున్సిపాలిటీ నా కొడుకులు మరి మా మున్సిపాలిటీ అదే మాట అంటే అనండి తాడిపత్రికి మీ మీడియో